Welcome to your channel. So చాలా రోజులైంది నేను లైవ్లోకి వచ్చి. సో చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా రెస్పాండ్ అవుదామని చెప్పి ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. సో ఈరోజు ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం మనం. ఫస్ట్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇట్లా నేమ్ చెప్పుకొనేసేసి చాలామంది కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఆ నేమ్ చెప్పుకొని వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తే మళ్ళీ అది పిఠాపురం ఎమ్మెల్యే గారికి వచ్చినట్టుగా ప్రచారం చేసుకోవడం, సో ఇట్లంతా కూడా జరుగుతుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే షేక్ జానీ గారు, ఇంకా డ్యాన్స్ మాస్టర్ జానీ గారు ఉన్నారు కదా, ఆయన ఉదాంతమే ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో ఆయన లైంగిక వేధింపుల ఆరోపణలతో ప్రస్తుతం అయితే పరారులో ఉన్నటువంటి వ్యక్తి ఏదో బెంగళూరులో అరెస్ట్ అయినట్టుగా న్యూస్ ఛానల్ అయితే చూపిస్తూ ఉన్నారు. సో ఆయన తన దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నటువంటి కొరియోగ్రాఫర్తో అలైంగికంగా అంటే అసభ్యకరంగా మాట్లాడినట్టు ఆరోపణలు వచ్చినట్లు మనకైతే తెలుస్తుంది. సో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా జైలు పాలు జానీ మాస్టర్. సో ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇంకా మొత్తానికి ఇంకా మనం చెప్పుకుంటూ పోయినామంటే ఎన్నో ఉంటాయి. మరి ఎందుకు ఆయన అరెస్ట్ అయ్యారు ఏంటి అన్నది కూడా ఇంకా కొన్ని రోజులు తెలిసిపోతుంది. సో ఫిలిం ఇండస్ట్రీ మొత్తానికి షాకింగ్ వచ్చేటువంటి అంశం అయితే జరగడం జరిగింది. సో తెలుగు రాజకీయాల్లో ప్రస్తుతం సినిమాలు కూడా ఒక భాగం అయ్యాయి కాబట్టి, సినిమాలు కూడా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రభావం సినిమా వాళ్ళపైన పడుతుంది. సో ఎంత మేరకు అది జరుగుతుందన్నది మనం చూడవలసినటువంటి అంశం.